MLC Kavitha తాజాగా మీడియా చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. తీన్మార్ మల్లన్న తనపై చేసిన ఆరోపణలపై బీఆర్ఎస్ నాయకులు స్పందించకపోవడం కూడా వారి విజ్ఞతకే వదిలేస్తున్నా అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీసీలతో కవితకు కంచం పొత్త మంచం పొత్త అంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కామెంట్స్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు కవిత. ఇక తెలంగాణ జాగృతి కార్యకర్తలు, కవిత అనుచరులు తీన్మార్ మల్లన్నకు చెందిన క్యూటీవీ కార్యాలయంపై దాడి చేశారు. కవిత అనుచరుల దాడిలో మల్లన్న కూడా గాయపడ్డారు. మల్లన్న గన్మెన్ గాల్లోకి ఆరు రౌండ్లు కాల్పులు కూడా జరిపారు. ఇక తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి కూడా కవిత ఫిర్యాదు చేశారు. తన జోలికి వస్తే తన అనుచరులు చూస్తూ ఉంటారా అని కూడా కవిత వ్యాఖ్యానించారు. అయితే తీన్మార్ మల్లన్న వ్యవహారంలో కవిత ఒంటరి అయిపోయారనే కామెంట్లు కూడా ప్రస్తుతం తెలంగాణలో హాట్ టాపిక్ గా మారాయి. కవితపై మల్లన్న వ్యాఖ్యలపై బీఆర్ఎస్ కు చెందిన ఒక్క నేత కూడా స్పందించలేదు. ఇక కవిత సొంత అన్న కేటీఆర్ అయితే కనీసం సోషల్ మీడియాలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించలేదు. వాస్తవానికి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న కేటీఆర్ సొంత చెల్లి విషయంలో మాత్రం కనీసం నోరెత్తలేదు. దీంతో కల్వకుంట్ల కవిత తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలు తనకు అండగా ఉన్నారని, కానీ సొంత పార్టీ మాత్రం కనీసం తనను పట్టించుకోవటం లేదన్నారు. తీన్మార్ మల్లన్న క్యూటీవీ కార్యాలయంపై జాగృతి కార్యకర్తలు దాడి అనంతరం ఘటనలను అన్ని మీడియాల్లో ప్రముఖంగా కవర్ చేశాయి. కానీ బీఆర్ఎస్ సొంత మీడియా నమస్తే తెలంగాణ, టీ న్యూస్ మాత్రం ఆ న్యూస్ కవర్ చేయలేదు. పత్రికలో కనీసం చిన్న వార్త కూడా రాలేదు. తీన్మార్ మల్లన్న చేసిన కామెంట్లను టీపీసీసీ చీఫ్ మహేష్ యాదవ్, మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు కూడా తీవ్రంగా తప్పుపట్టారు. మల్లన్న తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కానీ సొంత పార్టీ బీఆర్ఎస్ మాత్రం కవిత విషయాన్ని ఏమాత్రం లెక్కలోకి తీసుకోలేదు. ఇదే కవిత ఆగ్రహానికి అసలు కారణం కూడా. మల్లన్న చేసిన వ్యాఖ్యలను ఎథిక్స్ కమిటీకి సిఫారసు చేయాలని కోరిన కవిత వెంటనే మల్లన్న సభ్యత్వం రద్దు చేయాలని కూడా కోరారు. అలాగే మల్లన్నపై డీజీపీకి కూడా ఫిర్యాదు చేశారు. నిరసన తెలిపేందుకు వచ్చిన వారిపై కాల్పులు జరిపి చంపేస్తారా అని కవిత నిలదీశారు కూడా. తనను అగౌరవపరిచిన మల్లన్నపై చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం వెనకడుగు వేస్తోందన్నారు. అదే సమయంలో బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వ ఆర్డినెన్స్ సరైనదే అని కాంగ్రెస్ ప్రభుత్వానికి కితాబిచ్చారు. దీన్ని బీఆర్ఎస్ నేతలు వ్యతిరేకించడం తప్పని కూడా కవిత వ్యాఖ్యానించారు. నిపుణులతో చర్చించిన తర్వాతే బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ కు తాము మద్దతిస్తున్నట్లు చెప్పిన కవిత బీఆర్ఎస్ నేతలు కూడా తన దారికి రావాల్సిందే అని స్పష్టం చేశారు. తన పోరాటం ఫలితంగానే స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అవకాశం వచ్చిందన్నారు కవిత.